Hello friends, welcome back to our channel. జై శ్రీరామ్. ఎక్కడ చూసినా శ్రీరామనామ స్మరణతో మారుమ్రోగుతోంది. ఇక రామనవమి సందర్భంగా ప్రపంచంలోనే అయోధ్య ప్రత్యేకం కానుంది. రామ్లల్లా పుట్టిన రోజు వేడుకలు పురస్కరించుకుని అయోధ్య అంతా సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. అయోధ్యలో రామమందిర నిర్మాణం, రామ్లల్లా ప్రతిష్టాపన తర్వాత ఇదే మొదటి రామనవమి కావడంతో ఇక్కడ ప్రత్యేక సన్నాహాలు జరిగాయి. ఎన్నేళ్లైనా చెక్కు చెదరని కళాఖండంలో నిర్మించిన అయోధ్య ఆలయంలో అడుగడుగునా ప్రత్యేకతలే దర్శనమిస్తాయి. అందులో ఒకటి సూర్య తిలకం. సూర్య అభిషేకం లేదా సూర్య తిలకం అని పిలువబడే ఆచారంలో సూర్యుడు బాలరాముడి నుదుటిపై ముద్దు పెట్టుకుంటాడు. ఏటా శ్రీరామనవమి రోజున గర్భగుడిలో ఉండే రాముడి నుదుటిపై మధ్యాహ్నం 12 గంటలకు రాముడు జన్మించిన సమయంలో సూర్య తిలకం రామ్లల్లా నుదుటిపై ఆవిష్కృతమవుతుంది. దీనికోసం శాస్త్రవేత్తలు ఎంతో శ్రమించారు. శ్రీరాముడు జన్మించిన సమయానికి సూర్యకిరణాలు అతని నుదుటిపై దేదీప్యమానంగా వెలిగిపోయేలా ప్రత్యేక ఏర్పాటు చేశారు. ఇందుకోసం గర్భగుడిలో ప్రత్యేక టెక్నాలజీ రూపొందించారు. శాస్త్ర సూత్రం ప్రకారం శ్రీరాముని సూర్య అభిషేకం జరుగుతుంది. శాస్త్రవేత్తలు దీనిపై పరిశోధనలు చేసి గతంలో పలుమార్లు పరీక్షించి విజయవంతమయ్యారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రత్యక్ష ప్రసారం కూడా అవుతుంది. రామనవమి రోజున సూర్యకాంతి ఆలయం మూడవ అంతస్తులో అమర్చిన మొదటి అద్దంపై పడుతుందని ఇక్కడి నుండి ప్రతిబింబిస్తుంది. ఇత్తడి పైపులోకి ప్రవేశిస్తుంది. దీని తర్వాత ఇది ఇత్తడి పైపులో అమర్చబడిన రెండవ అద్దాన్ని తాకుతుంది. 90 డిగ్రీల వద్ద మళ్లీ ప్రతిబింబిస్తుంది. దీని తర్వాత ఇత్తడి పైపు గుండా వెళుతున్నప్పుడు ఈ కిరణం మూడు వేర్వేరు లెన్సుల గుండా ప్రవహించి పొడవైన పైపు గర్భగుడి చివర అమర్చిన అద్దాన్ని తాకుతుంది. గర్భగుడిలో అమర్చిన అద్దాన్ని తాకిన సూర్యకిరణాలు నేరుగా రామ్లల్లా నుదుటిపై 75 మిల్లీమీటర్ల వృత్తాకార తిలకాన్ని వర్తిస్తాయి. అది సుమారు 6 నిమిషాల పాటు ప్రకాశిస్తుంది. ఇందుకోసం శాస్త్రవేత్తలు ప్రత్యేక ఆప్టో మెకానికల్ వ్యవస్థను సిద్ధం చేశారని, ఇది రామనవమి రోజున మాత్రమే రామమందిరం గర్భగుడిలో ఆవిష్కృతం కానుంది. ఏటా శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం 12 గంటలకు, అంటే రామయ్య కళ్యాణం జరిగే అభిజిత్ లగ్నానికి కొద్దిసేపు ముందు మొదలయ్యే సూర్యకిరణాల వెలుగు 6 నిమిషాల పాటు కొనసాగనుంది.
సూర్యకిరణాలు రామచంద్రుడి నుదుటిపై ప్రసరించేలా కటకాలు, అద్దాలు, గేర్ బాక్సులు, గొట్టాలను ఏర్పాటు చేశారు. మూడో అంతస్తు నుంచి నేరుగా బాలరాముడి నుదుటిపై కిరణాలు ప్రసరించేలా ఈ పరికరాలు అమర్చారు. సిఎస్ఐఆర్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న Central Building Research Institute CBRI ఈ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. Indian Institute of Astrophysics IIA వీరికి తోడ్పాటునందించింది. ఇందుకు అవసరమైన వస్తువులను బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్న ఆప్టిక్స్ సంస్థ తయారు చేసి అందించినట్టుగా తెలిపింది. ఇప్పటికే ట్రయల్ రన్ పూర్తయిందని అయోధ్య ఆలయ నిర్వాహకులు వెల్లడించారు. మరికొన్ని గంటల్లో రామ్లల్లా నుదుటిపై అద్భుతమైన సూర్య తిలకం ఉంటుంది. ఆ సుందర దృశ్యాన్ని కనువిందుగా తిలకించేందుకు రామభక్తులు ఎదురు చూస్తూ ఉన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.